నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి మకర రాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుంది? అలాగే ఈ జనవరి నెలలో వచ్చేసి మకర సంక్రాంతి కూడా వస్తుంది. మరి సంక్రాంతి రోజు వీరు పాటించాల్సిన నియమాలు ఏంటి తెలియజేస్తారా?
ఈ మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో ఉందమ్మా. ఏలినాటి శని జరుగుతుంది, అందువల్ల మెంటల్ టెన్షన్స్ అనేటటువంటి ఉంటుంది. ఇక మిగతా విషయాల్లో అంతా ఓకే. శని చక్కగా మనకి ధనస్థానంలో ఉన్నాడు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ధనానికి ఏం లోటు ఉండదు. ప్రమోషన్స్ ఇవన్నీ కూడా మంచిగా వస్తాయి. అలాగే తృతీయ స్థితిగతుడైనటువంటి రాహు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. మొండి పట్టుదలతో మీకు ఇంతవరకు రానటువంటి ఆస్తుల్ని మీరు తెచ్చుకోగలుగుతారు. మీ తాతల ఆస్తులు ఏవైతే ఉన్నాయో పెండింగ్లో ఉన్నటువంటి ఆస్తులు మీకు హక్కు పరంగా రావాల్సినవి వచ్చేస్తాయి. అలాగే ప్రభుత్వ పరంగా ఎంతవరకు జరుగుతున్నటువంటి పెండింగ్ పనులు ఉంటాయి, అవి ఇంకా కొంచెం స్లోగా కదులుతాయి. ఎందుకంటే రవి ఇంకా బలపడలేదు, రవి మకర రాశిలో నేర్చబెట్టుంటాడు. అలాగే ఈ యొక్క గురుడి దగ్గరికి వచ్చేసరికి మనకి అర్ధాష్టమ గురుడు ఒక పని నాలుగు సార్లు ప్రయత్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. And financial departments, chit funds, financial institutions ఉన్నటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా బిజినెస్లు చేసుకోవాలా. అండ్ మామూలుగా ఈ సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సంతానం కొంచెం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వివాహాలు కానటువంటి వాళ్ళు స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి.
మరి అలాగే వీరు వ్యాపారం ఒకవేళ ప్రారంభించాలి అనేసి అనుకుంటే ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించకూడదు అనేసి అంటారు?
వీళ్ళు చిట్ ఫండ్లు నడపకూడదు, తర్వాత స్వీట్ షాపులు నడపకూడదు, అండ్ ఫుడ్ ఇండస్ట్రీలు నడపచ్చు. ఇనుము సంబంధించిన ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్, ఇనుము సర్వీస్ సెంటర్స్, సేల్స్ అలాంటివన్నీ కూడా మెకానికల్గా అందరికి కూడా బాగుంటుంది. అలాగే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వీళ్ళకి రావడం జరుగుతుంది. ఇక మనకి ఈ ఫారిన్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రాహు కేతువుల వల్ల మనకి బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఉప్పు చేపల వ్యాపారం, చేపల ఫిషరీస్ డిపార్ట్మెంట్, ఫిషరీస్ వ్యాపారము, చేపలను పెంచి ఆక్వా కల్చర్ ఇలాంటివన్నీ కూడా మనం ఆక్వేరియంలు తయారు చేసి ఇలాంటి బిజినెస్లు, చేపలు పెంచడాలు ఇవన్నీ కూడా, చేపల రొయ్యలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. వ్యవసాయ పరంగా కూడా రైతులు మంచి పంటల్ని, మంచి దిగుబడిని ఇస్తారమ్మా.
ఆ, మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
ఏలినాటి శనిలో ఆరోగ్యం ఏంటంటే జనరల్ హెల్త్ భంగం ఉండదు, కానీ ఏలినాటి శని కాబట్టి మనసు ఉత్సాహంగా ఉండదు. మనస్సు ఉత్సాహమైనా కదా, అప్పుడే కదా sound mind in a sound body అన్నాం. అంటే మనస్సు మంచిగా ఉంటేనే, ఆహ్లాదకరంగా ఉంటేనే ఆరోగ్యం, బాడీ బాగుంటుంది.
ఉమ్.
మనసే బాగాలేనప్పుడు ఇంకా శరీరం ఏముంటుంది? కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవల్లో, తర్వాత కుటుంబ సభ్యులు అన్నదమ్ములకి షేర్ల విషయంలో వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు, వీళ్ళు తక్కువ తీసుకున్నారు, నువ్వు ఈ స్థలాలు కొనేసావు, ఆ స్థలాలు కొనలేదని చెప్పి ఇలాంటి నరఘోషలు, నరదృష్టులు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. దీనివల్ల వీళ్ళు మానసికంగా పాపం టెన్షన్ పడడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే కొంచెం నిదానంగా వీళ్ళు వ్యాపారాలు స్టార్ట్ చేసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉండాలమ్మా.
ఉమ్, మరి అలాగే కొంతమంది కోర్టు సమస్యలతో కావచ్చు, ఇటు వివాహం కాకుండా సంతానం లేకుండా బాధపడుతున్న వారు ఉంటారు. మరి వారికి ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
వీళ్ళందరూ కూడా కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళ కోర్టులు వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావు. ఏలినాటి శని టైం కదా, పెండింగ్ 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 ఉంటాయన్నమాట. అండ్ ట్రయల్స్కి వచ్చినటువంటి కేసులు, రిజర్వ్ చేయబడినటువంటి కేసులలో చాలామందికి కన్విక్షన్ జరగడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ రెండవది ఏంటంటే వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఏలినాటి శని సమయాల్లో వివాహాలు అవుతాయి. సంతానం కోసం కొంచెం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఏలినాటి శని అంటేనే పెండింగ్ పెండింగ్ అని అర్థం. అందువలన మన కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. జనరల్ హెల్త్ కూడా బాగానే ఉంటుంది, అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి.
మరి ఈ సంక్రాంతి సమయంలో వారు పాటించాల్సిన నియమాలు ఏంటి తెలియజేస్తారా?
మకర రాశిలోకి రవి వస్తున్నాడు. మరి మకర సంక్రమణం అంటాం మనం. కాబట్టి మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ నాలుగు రోజులు కూడా చాలా ఉత్సాహంగా, చాలా ఆహ్లాదకరంగా వీళ్ళు ఉంటారు. పంట కూడా మంచి పంట దిగుబడిని వీళ్ళు తీస్తారు. ఆ తర్వాత ఈ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యాన్ని పాటించడం, రోజు ప్రొద్దున్నే లేచి పూజ చేయడము, ఆ తర్వాత చక్కటి కొత్త బియ్యంతో తయారు చేసినటువంటి ఖీర్, ఆ తర్వాత పాయసాన్నము, దద్దోజనము ఇలాంటివి భగవంతుడికి నివేదించడము, పేదవాళ్ళకి సహాయ సహకారాలు చేయడము, కొత్తగా వచ్చినటువంటి పంటని హరిదాసులకి, ఇంటి చాకళ్ళకి, ఇంటి బార్బర్స్కి, వీళ్ళకి పేదవాళ్ళందరికీ కూడా పంచడము, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ వీళ్ళు కనుక దైవారాధనలో ఉన్నట్లయితే చాలా బాగుంటుందమ్మా.
మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అంటారు?
పరిహారాలు శనికి జపం చేసుకోవాలి, శనికి స్తోత్రాలు చేసుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేసుకోవాలా. ఆ తర్వాత నల్ల నువ్వుల నూనెతో మనం చక్కగా అభిషేకం చేసుకోవాలా శనివారం శనివారము. ఈ విధంగా కనుక చేసినట్లయితే మనకి ఈ శని దోషం ఉపశమనం అవుతుంది. అలాగే గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా పరిస్థితి.
మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు సంక్రాంతి సమయంలో పాటించాల్సిన నియమాలు, వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
Welcome అమ్మా.